వాళ్ళు చాలా చక్కగా నన్ను ఒక షెల్టర్ ఇచ్చి షేక్ ఫక్రుద్దీన్, షేక్ ఫర్జానా గారు వాళ్ళకి నా తరపున, ఈ ఫౌండేషన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సూర్య కంపెనీ పిడుగురాళ్ళ శ్రీనివాస శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రోజు నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు అవసరమైనప్పుడు వాళ్ళిద్దరూ. అలాగే మా కాలేజీ లెక్చరర్ అయినా నా శ్రీకాంత్ సార్ కూడా నాకు ఎంతో ప్రేమించారు. చదువుకునేటప్పుడు కానీ నాకు ఏమైనా ఎడ్యుకేషన్ పరంగా కానీ చాలా హెల్ప్ చేశారు. సార్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా తాతయ్య గారు కూడా ఉన్నారు నా పక్కన. మా తాతయ్య గారు కూడా మరి చిన్నప్పటి నుంచి నాకు హెల్ప్ఫుల్గానే ఉన్నారు. ఆ తాతయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు Mother Teresa power of Mammaji foundation నేను పడిన కష్టాలకే ఇది ఫలితమని నేను చెప్పగలుగుతున్నాను. ఈరోజు విజయవాడలో చూస్తూ ఉన్నాము, చాలామంది ప్రత్యేకంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెట్టడానికి రీజన్ ఏంటంటే చాలామంది దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. మన ఫౌండేషన్ తరపున రోజు కాకపోయినా వారంలో గురువారం లేదా ఆదివారం పెట్టాలని మేము ఈ ఫౌండేషన్ తరపు నుంచి నిర్ణయించుకున్నాము. నాకు సహకరించి సంజయ్ కుమార్ అన్న కూడా నాకు సహకరించి ఎంతో ప్రేమించి ఈ కార్యక్రమ ఈ కార్యక్రమానికి సేవలో పాల్గొంటున్నారు. ఆ అన్నయ్య కూడా, అన్నయ్య ఆటో తోలుకునే సామాన్య వ్యక్తి, కాకపోతే ఆయనకున్న దాంట్లో ఈ ఫౌండేషన్కి హెల్ప్ చేస్తున్నారు. నేనైతే ఆటో పరంగా నేను హెల్ప్ చేస్తానని చెప్పారు. ఈ సేవలో ఆయనే కొంచెం ఈ విజయవాడలో ముందుండి నడిపిస్తున్నాడు. నిజానికి చెప్పాలంటే ఇది మేడం ఫలానా ఫలానా చేస్తే బాగుండిద్ది, ఇలా చేసేయాలి అని ముందుండి నడిపిస్తున్నారు. చాలా ధన్యవాదాలు సంజయ్ కుమార్ అన్న.
ఈరోజు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమానికి నా స్టూడెంట్ అయినటువంటి